నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, numerologist, shamanic healer doctor Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు రాజవర్ధన్ గారు?
బాగున్నామ్మా.
మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే 1వ తారీఖు నుంచి గురువు మారబోతున్నారు.
అవునమ్మా.
మేషరాశిలో నుంచి సహజ ధనస్థానంలోకి గురువు వెళ్ళబోతున్నారు.
గురువు వస్తున్నామ్మా. అవునమ్మా.
సో 12 ఏళ్ల తర్వాత, డెఫినెట్లీ 12 ఏళ్ల తర్వాత మళ్ళీ గురువు అనేది వృషభ రాశిలోకి వస్తున్నారు.
వృషభంలో.
మళ్ళీ అక్కడికి రావడానికి 12 ఏళ్ళు పడుతుంది.
అవునమ్మా.
నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి కాబట్టి సో చెప్పండి, అసలు ఏంటి గురువు మార్పు వల్ల ఎట్లా రిజల్ట్స్ ఉంటాయి?
నర్మదా. అవును.
1 year పాటు అక్కడే ఉంటారు.
అవునమ్మా.
సో ద్వాదశ రాశులకు కూడా ఎట్లాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారిండు. అయితే కృతికా నక్షత్రం 2వ పాదంలోకి వస్తుండమ్మా. అది సహజంగా 2వ స్థానము, కుటుంబ స్థానము, ధనస్థానము,
వాక్స్థానం.
వాక్స్థానము, శుక్రుడు లగ్జరీ.
అవును
అందులోకి మళ్ళీ ఇంకొక గురువు
అవును,
బృహస్పతి అన్న గురువు అన్న వస్తున్నాడు.
ఆయన దైత్య గురువు, ఈయన దేవగురువు.
ఇద్దరి కలయిక కూడా అద్భుతమైన ఫలితాలు అందరికీ ఉండబోతున్నాయి.
ప్రజలందరికీ.
అందరికీ ఉండబోతున్నాయి.
రైట్.
అది చాలా సంతోషించే విషయము. అయితే
అయితే ఒకంత మరి భయానికి కూడా గురవుతూ ఉన్నారు కొంతమంది, అందరికీ కొన్ని రాశుల వాళ్ళు.
కొద్దిగా ఉంటుంది, అందరికి కాదు, కొందరికి కొన్ని రాసులు
అయితే వాళ్ళు రెమెడీస్ చేసుకుంటే సాల్వ్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవుతాయమ్మా. కొన్ని రెమెడీస్ ఉంటాయి. మనము ఇప్పుడు ఇది గురువు 1 year ఉంటుండు. ఈ 1 year వరకు రాహు సింహ మీనంలోనే, కేతువు కన్యలోనే, శని వచ్చి కుంభంలోనే ఉంటాడు. ఈ 4 గ్రహాలు 1 year పాటు అక్కడే ఉంటాయి కనుక అందరికీ ఆ ప్రభావము తప్పకుండా ఉంటుంది. అది ఎలా ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కొక్కటి చూద్దాం.
ఖచ్చితంగా. అయితే ఇప్పుడు 12 ఏళ్ల క్రితం కూడా గురువు అక్కడే ఉన్నారు.
వృషభం
అంతకుముందు 12 ఏళ్ల క్రితం కూడా గురువు అక్కడే ఉన్నారు.
సేమ్ అంతే అమ్మా.
కానీ ఒకటే రిజల్ట్స్ ఇస్తారండి గురువు?
లేదమ్మా, ఇప్పుడు కలయిక వేరే ఉంది కదా, ఇప్పుడు వేరే.
వేరే కలయిక ఉంది. అవును,
ఇప్పుడు కుంభంలో శని ఉన్నాడు, 12 ఏళ్ల క్రితం ఇంకో రకం ఎక్కడో ఉంటాడు.
ఎక్కడో ఉన్నాడు. అవును అవును,
మిగతా రాహుకేతులు కూడా ఆ కాంబినేషన్ ఎప్పుడు కుదరదు, ఎప్పుడు కుదరదు.
వేరే చోట్ల. కరెక్ట్.
ఇవాళ ఇదే కొత్తది అంతే.
అవును,
మళ్ళీ వచ్చే 12 ఏళ్ళకి అది ఎలా ఉంటుంది అనేది అది వేరే ఉంటుంది, ఎక్కడో ఉంటుంది.
డెఫినెట్లీ. శని ఇంకెక్కడో ఉంటారు కదా.
రాహు కేతువులు శని మార్పులు ఉంటాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఈ 2024 మే 1 నుండి మళ్ళీ మే సుమారు 1 year 25 వరకు మనము వీళ్ళకి ఎలా ఉంటుంది 12 రాసుల వరకు అని మనం ఒకసారి అందరి నిర్ణయించుకుందాము.
సుమారు మే. పరిశీలిద్దాం.
వాళ్ళకు పరిశీలించి వాళ్ళకి ఏదైనా రెమెడీ చెప్పొచ్చు, వాళ్ళకి ఏదైనా మంచి చెడు అన్నీ మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా. మరి మొదలు పెడదామా?
తప్పకుండా.
రైట్, ఇక మిథున రాశికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారండి గురువు?
అమ్మ మిధున రాశి ఇప్పుడు మిథునంలో వ్యయంలో గురువు అమ్మ, భాగ్యంలో శని, ఫోర్త్ హౌస్లో కేతువు, రావచ్చి 10th house. దీని ఫలితాలు ఎలా ఉంటాయి అనగా ఇప్పుడు శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి వీళ్ళకు. ఎందుకంటే వివాహ ప్రయత్నాలు సిద్ధిస్తాయి వీళ్ళకు. ఉద్యోగంలో గుర్తింపు ఉంటుంది, కానీ ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది, ఖర్చులు బాగుంటాయి. వ్యయంలో గురువు ఉండు కదా, శుభకార్య నిమిత్తం ఖర్చులు,
యా, అది కొంత ఒకంత ఆనందాన్ని ఇస్తుంది కదా.
ఆనందం ఇస్తుంది, ఖర్చు కొద్దిగా రుణాలు చేయవలసి కూడా రావచ్చు, అదొకటి.
ఓ ఓకే.
వ్యాపారంలో ఆశించిన ఫలితాలు వస్తాయి, కానీ కొద్ది పెట్టుబడులు పెరుగుతాయి, పెట్టుబడులకు ఎక్కువ అవుతుంది. స్థిర చర ఆస్తులు అమ్మవలసిన పరిస్థితి ఈ సంవత్సరం ఉంటుంది. తల్లి ఆరోగ్యం కొద్దిగా శ్రద్ధ వహించాలి. కుటుంబంలో శాంతి కొరకు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు కనుక నాలుగో స్థానానికి కొద్దిగా రెమెడీ చేసుకుంటే బాగుంటుంది. వాహనాల విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఇంకోటి, రాజకీయ నాయకులకు కూడా శ్రమ ఎక్కువ ఉంటుంది, గుర్తింపు తక్కువ ఉంటుంది. సినీ రంగ నాయకులకు ప్రయత్నాల కొరకు, అవకాశాల కొరకు ప్రయత్నం చేయాలి. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసినా కూడా ఒకేసారికి పని కాదు. కొద్దిగా ప్రయత్నం 4 సార్లు పోయి మాట్లాడి వాళ్ళను సంతోషము, మన టాలెంట్ నిరూపించుకునే అవకాశం ఇది. ఇంకోటి, ఆరోగ్యం పర్వాలేదమ్మా, ఆరోగ్యం పర్వాలేదు, ఆరోగ్య విషయంలో ఏమీ ఇది లేదు.
ఆరోగ్యం ఎలా ఉండబోతుంది?
విద్యార్థులు కష్టపడితే కానీ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం మంచిదే ఉంటుంది, ఖర్చులు అధికం అవుతాయి. మెయిన్ ఇక్కడ ఏంటంటే శుభకార్యాలు ఇంట్లో జరగడం వల్ల రుణాలు చేయవలసి వస్తుంది, స్థిర ఆస్తులు అమ్మవలసి వస్తుంది. తల్లి ఆరోగ్యము జాగ్రత్త వహించాలి. విదేశీ వ్యవహారాలు కూడా 50-50 అనుకూలిస్తాయి.
రైట్.
ఒకటి రెమెడీ అమ్మ, వీళ్ళు వినాయకునికి ఆరాధన చేయాలి, గణపతి హోమము, సంకట చతుర్దశి వ్రతము
మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్? సో ప్రతి నెల ఒక
చేసుకుంటే బాగుంటుంది. ఈ ఇయర్లో అమ్మవారి ఆరాధన చాలా కలిసి వస్తుంది. వీళ్ళు తులసి మాల వేసుకుంటే బాగుంటుంది, బుధుడు కనుక. సప్తముఖి రుద్రాక్ష వేసుకున్నా బాగుంటుంది. ఈ మిథున రాశికమ్మ ఈ సంవత్సరంలో కోర్టు వ్యవహారాలు, కొద్దిగా జాగ్రత్త వహించాలి. వాయిదా వేసుకోవడం ఉత్తమం. కొద్దిగా ప్రొలాంగ్ చేసుకొని
ఇప్పటికిప్పుడు కేసులు వేసుకోవటం ఇట్లాంటివి చేయొద్దా?
చెయ్యొద్దు. ఉన్న కేసులు కూడా ఇప్పుడు సెటిల్ అయ్యే పరిస్థితి కాదు, జయం కాదు కనుక.
పరిస్థితి లేదు,
జయము విజయము ఇప్పుడు మధ్యస్థం ఉంది కనుక కొద్దిగా వాయిదా వేసుకుంటూ ముందుకు పోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇన్కమ్ ఎంత ఉంటుందో దానికి ఎక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువ ఉంటుంది.
తగ్గ ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఇంకా
అదొకటి. ఆరోగ్యం జాగ్రత్త వహించాలి, పర్వాలేదు. విదేశీ వ్యవహారాలు కొద్దిగా మధ్యస్థంగా ఉంటుంది. ఎందుకంటే రాహు
10th place లో.
10th place ఉన్నాడు. ప్రొఫెషన్గా కొందరు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వాళ్ళకు కలిసి వస్తుంది. ఇంకోటి విదేశీ వ్యవహారాల్లో వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది.
రైట్ రైట్ అండి, అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఒకంత ఖర్చు పెరుగుతుంది కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ మీరు చెప్పినటువంటి రెమెడీస్ ని కూడా ఫాలో చేయాలని మనవి చేస్తూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం.
అంతే.
Thank you so much అండి.